హాయ్ ఫ్రెండ్స్, ఈ Mercy Killing two hours eight minutes ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో hero heroine Sai Kumar, Parvateesam, Aishwarya, baby Harika, Ramaraju, Surya, Anand, Chakrapani, Lakshmi, Srinivas, Seshu, F M బాబాయ్, శరత్ తదితరులు. ఇక డైరెక్టర్ వచ్చేసరికి ఎస్ వెంకటరమణ. ఇక కథలోకి స్టోరీలోకి వెళ్తే ఫ్రెండ్స్, స్వేచ్ఛ హారిక అనే ఓ అనాథ అమ్మాయి తన తల్లిదండ్రులు ఎవరనేది తెలియక చిన్నప్పటి నుంచి ఎన్నో అవమానాలను ఎదుర్కొంటుంది. పెద్దయ్యాక తన పేరెంట్స్ ఎవరనేది కనుక్కునేందుకు ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో ఆమె మహేష్ అంటే పార్వతీశం, భారతి ఐశ్వర్యాలను కలుసుకుంటుంది. వాళ్ళు స్వేచ్ఛకు ఎలాంటి సహాయం అందించరు. పేరెంట్స్ కోసం వెళ్తున్న స్వేచ్ఛకు రామకృష్ణంరాజు సాయికుమార్ ఎలా పరిచయం అయ్యాడు, ఆయన నేపథ్యంలో ఏంటి, రామకృష్ణరాజు స్వేచ్ఛకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి, చివరకు స్వేచ్ఛ తన పేరెంట్స్ని కనిపించిందా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా థియేటర్లో ఫ్యామిలీతో పాటు చూడొచ్చు ఫ్రెండ్స్. పలు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన హారిక ఈ సినిమాలో స్వేచ్ఛ పాత్రలో ఒడిగిపోయింది. అలాగే ఐశ్వర్య కొన్ని ఎపిసోడ్స్లో స్టన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. సాయి కుమార్ ఈ సినిమాలో మరో ప్రస్తావం అని చెప్పవచ్చు. తన పాత్రలో అద్భుతంగా నటించాడు. బసవరాజ్ పాత్రలో రామరాజు బాగా నటించాడు. అలాగే జడ్జి పాత్రలో సూర్య తన పాత్ర పరిధి మేరకు నటించి మెప్పించాడు. సమాజంలో జరిగే కొన్ని సంఘటనల ఆధారంగా తీసుకొని ఈ కథను తెరకెక్కించాడు దర్శకుడు వెంకటరమణ. ఇలాంటి సబ్జెక్ట్ డీల్ చేయడం కొందరికే సాధ్యం. ఆ విషయంలో దర్శకుడు వెంకటరమణ కొంత మేర సఫలం అయ్యాడు. గ్రిప్పింగ్ స్క్రీన్ స్టెప్లో ఆసక్తికరంగా కథనాన్ని నడిపించారు. ఫస్ట్ హాఫ్లో కొంతమేరకు ఓకే అయినా ఇక హీరో ఫైటింగ్స్ కానీ, అక్కడ కాకినాడలో ఉన్న బీచెస్ కానీ ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇంటర్నేషనల్ స్క్రీన్ సెకండ్ హాఫ్లో ఆసక్తికరంగా పెంచుతుంది. ద్వితీయార్థంలో కథనం వేగంగా సాగుతుంది. క్లైమాక్స్ ఎమోషనల్గా ఉంటుంది. జిఎంఆర్ సినిమాటోగ్రఫీ బాగుంది. లొకేషన్, సాంగ్స్ కాకినాడలోని ఉప్పాడ బీచ్, ఫిషింగ్ హార్బర్ ఇలా అన్ని లొకేషన్స్ తెర మీద అద్భుతంగా సహజంగా చూపించారు ఎల్ఎం రాజు. సంగీతం బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.